సాధారణంగా ఇప్పుడున్న ఈ పరిస్థితులలో ప్రతి ఒక్కరికి ఏవో ఒక సమస్యలు ఏదో ఒక కారణాల చేత ఎదురవుతూ ఉంటాయి. వాటిలో ముఖ్యమైనది డబ్బు సమస్య. ఆ డబ్బు లేకపోతే ఇక ఒకదాని తర్వాత ఒక సమస్య తలెత్తుతూ ఉంటాయి. వాటితో పాటుగా కొంతమందికి ఏ పని మొదలుపెట్టినా ఏవో కారణాల చేత ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కొన్నిసార్లు పని మొదలు పెట్టకుండానే ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. దాంతో ఏ పని జరగక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇంట్లోని అవసరాలకి డబ్బు లేక అప్పులు చేస్తూ ఉంటారు. దాంతోపాటుగా ఇంట్లో గొడవలు, చిరాకులు ఇలా ఎన్నో ఇతర సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. వాటి నుండి విముక్తి చెందటానికి ఎంతోమంది పండితులను సంప్రదించి ఎన్నో పరిహారాలు, పూజలు లేదా ఇంకా ఎవరైనా ఏవైనా చెప్తే వాటిని చేస్తూ ఉంటారు. అయితే అలా అన్ని బాధలను, పనిలో ఆటంకాలను ఎదుర్కొంటున్న వారు పండితులు చెప్పిన పరిష్కారాలలో ఒకటైన ఖచ్చిత ఫలితాలను ఇచ్చే ఈ పరిష్కారాన్ని తప్పకుండా ప్రయత్నించండి. ఒక మంచి తిథి కలిసి వచ్చిన శుక్రవారం రోజున యథావిధిగా ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం ఆచరించి మీ ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రపరుచుకోండి. తరువాత 5 గోమతి చక్రాలు, 5 ఏకాక్షి నారికేళాలు, ఒక రాగి నాణెం లేదా ఒక రూపాయి కాయిన్ని కానీ తీసుకుని ఇవన్నీ ఒక పసుపు రంగు వస్త్రంలో వేయండి. వాటిపై కొంచెం పసుపు, కుంకుమ, గంధం కూడా వేసి మూట కట్టి మీ పూజా మందిరంలో పెట్టండి. తరువాత మీ ఇష్టదైవం లేదా కులదైవాన్ని పూజించుకుని మీ సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు ఏ పనులైతే పూర్తవ్వకుండా మధ్యలో ఇబ్బందులు పెడుతున్నాయో, అలాగే ఏ పని మొదలుపెట్టినా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తయ్యి అంతా ఆనందంగా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగి ఆనందంగా ఉండాలి అని సంకల్పం చేసుకుని తరువాత మీ జన్మ నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున ఈ మూటను తీసుకువెళ్ళి మీ ఇష్టదైవం లేదా కులదైవం యొక్క ఆలయానికి వెళ్ళి ఆ స్వామి పాదాల వద్ద పెట్టి మరలా ఒకసారి మీ సంకల్పాన్ని చెప్పుకుని దానిని యథావిధిగా మీ పూజా మందిరంలో పెట్టి ధూపదీప నైవేద్యాలతో రోజూ పూజించండి. ఇలా చేసిన తర్వాత మీ పనులను ప్రారంభించటం వలన ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ పని పూర్తయ్యి మీకు ధనలాభం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఏవైనా బాధలను ఎదుర్కొంటుంటే శుక్రవారం ఇలా చేసి మీ సమస్యలన్నింటినీ తొలగించుకుని మీరు చేసే పనిలో విజయాలను పొందుతూ అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఆనందంగా జీవించండి.
మర్చిపోవద్దు.